Welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మనం ట్రంప్ కాయిన్ ఫ్రీగా ఎర్న్ చేయొచ్చు, అలాగే ట్రాన్ కాయిన్ ఎర్న్ చేయొచ్చు. అలాగే ఇంకొక కాయిన్ ఉందండి, మీకు చెప్తాను, DGB coin. ఇవి మూడు ఫ్రీగా ఎర్న్ చేయొచ్చు. అది కాకుండా ఇంతకుముందు నేను చెప్పిన దాంట్లో TRX work అవుతుంది, BNB work అవుతుంది, వీటి ఇక్కడ ఫస్ట్లో ఉండేవన్నీ వర్క్ అవుతున్నాయి అన్నమాట. మీరు చెక్ చేసుకోండి, ఇంతకు ముందు వీడియోలో ఉంటాయి, ఇంకా వర్క్ అవుతున్నాయి ఇవి. మీరు నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు తొందరగా రీచ్ అవుతాయి అన్నమాట. ఇవి ఎన్నాళ్ళు వర్క్ అవుతాయో తెలియదు, ఇవి ఫ్రీగా ఎర్న్ చేస్తున్నాం కాబట్టి ఎన్నాళ్ళు వర్క్ అవుతాయో మనకి ఎవ్వరికీ తెలియదు అనమాట. కొన్నాళ్ళు వర్క్ అవుతాయి, 1 వీకు, 1 మంత్, 1 మంత్ కానీ వర్క్ అవ్వచ్చు, అంతకన్నా ఎక్కువ డేస్ కానీ వర్క్ అవ్వచ్చు. ఇవి మనం తొందరగా క్లైమ్ చేసుకోవాలన్నమాట. డైలీ ఉంటాయి టాస్కులు అనేవి, డైలీ క్లైమ్ చేసుకుంటే మనకు ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఇవి ఫాసిట్ పేకి విత్డ్రా ఇస్తాయన్నమాట. ఫాసిట్ పే ఎలా క్రియేట్ చేసుకోవాలి ఎలా అనేది నేను ఒక వీడియో చేశాను, అది కానీ చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు నా టెలిగ్రామ్ అనేది ఓపెన్ చేయండి. Free earn 55 crypto అనమాట నాది, ఇదనమాట నా టెలిగ్రామ్ ఛానల్. ఇక్కడ లాస్ట్లో 3 లింక్స్ అనేవి ఉన్నాయి, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. మీరు మొత్తం అన్నీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్లో ఎలా ఓపెన్ అవుతుందో మీకు చూపిస్తాను. ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఇలా క్లిక్ స్టార్ట్ అని ఉంది కదా, అది స్టార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. అన్నీ జాయిన్ కావాల్సి ఉంటుంది, మొత్తం జాయిన్ కాండి. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ డైలీ బోనస్ అనేది ఉంటుంది, డైలీ బోనస్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే ఎర్న్ మోర్ అని ఉంది కదా, ఎర్న్ మోర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే టాస్క్లు అనేవి వస్తాయన్నమాట. ఇలా మీరు వచ్చి నేను ఇంతకు ముందే ఒక టాస్క్ మీద క్లిక్ చేశాను, 4th task click చేసి వదిలేశాను అనమాట. ఇక్కడ క్లిక్ చేసి యూట్యూబ్ లాగా పోతుందన్నమాట. చూసుకోకుండా పర్వాలేదు, వదిలేయండి. కాసేపు తర్వాత అంటే వెనకనే వచ్చి మీరు క్లిక్ చేస్తే అది సక్సెస్ కాదు. కాసేపు 5 minutes 10 minutes తర్వాత వచ్చి ఇక్కడ క్లైమ్ మీద క్లిక్ చేస్తే మనకు సక్సెస్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను 5 టాస్క్ కంప్లీట్ చేస్తున్నా. ఇక్కడ యూట్యూబ్ దాని మీద క్లిక్ చేస్తున్నాను, లింక్ మీద ఇక్కడ ఉంది కదా, ఇట్లా నేను మళ్ళీ వెంటనే వచ్చాను.
Hello guys, welcome back to.
ఇక్కడ చూడండి సక్సెస్ అయింది, ఇది సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఇంతకుముందు నాకు సక్సెస్ కాలేదు చాలాసార్లు. ఇట్లా చూపిస్తా చూడండి మీకు ఎలా వచ్చిందో.
ఓకే, అది కనిపించడం లేదు, ఎక్కడో ఇంతకుముందు అలా వచ్చింది, నేను అలాగే అనుకున్నాను, కానీ సక్సెస్ అవుతుంది వెంటనే వచ్చి. కానీ మీరు చూడండి, 6 చూద్దాము వస్తుందో రాదో. యూట్యూబ్ లింక్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చి వాళ్ళ YouTube channel అనేది ఓపెన్ అవుతుంది.
Hey, what's up guys? Welcome back to my channel.
ఓకే గైస్, ఇది చాలా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఫాస్ట్గా చేసుకోవచ్చు మనము. ఇందులో థర్డ్ ఒక్కటి కంప్లీట్ కాకుండా ఉంది, ఎర్రర్ అని పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకోసారి నేను ట్రై చేస్తాను. చూడండి, ఎర్రర్ అని పడుతుంది. థర్డ్ ఒకటి కంప్లీట్ కాకుండా ఉంది. మిగతా 5 టాస్క్ 6 టాస్క్ ఉన్నాయి కదా, అన్నీ కంప్లీట్ అవుతున్నాయి. థర్డ్ ఒకటి కంప్లీట్ కాకుండా ఉంది. బ్యాక్ వచ్చేయండి, బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. బ్యాలెన్స్ వచ్చి మినిమం వచ్చి దీనికి 0.00055 అనమాట. మనకు వచ్చి 0.0006 ఉంది. నేను విత్డ్రా మీద క్లిక్ చేసి విత్డ్రా పెడతాను ఇప్పుడు. అంతకుముందే మనకి ఫాసెట్ పే జీమెయిల్ అడుగుతుంది, అది ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇచ్చేసా కాబట్టి నాకు ఇప్పుడేం అడగడం లేదు. నేను అమౌంట్ ఎంత అని ఎంటర్ చేస్తున్నాను. ఇట్లా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. చూడండి, వితిన్ సెకండ్స్లో మనకి విత్డ్రా అనేది సక్సెస్ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తా మీకు. చూడండి, ఇక్కడ టుడే ఒకటి క్లైమ్ చేసుకున్నట్లు ఇక్కడ చూపిస్తుంది 0.0057 అనమాట. దాని వాల్యూ అమౌంట్ అనమాట. ఇప్పుడు మనం Trump coin, sorry friends, Trump coin claim చేసుకున్నాం కదా, దాని వాల్యూ వచ్చి 0.0057 అనమాట. ఇక్కడ వచ్చింది, రిసీవ్ అయిందో లేదో చూద్దాము. ఇక్కడ రిసీవ్ అయింది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ది రిసీవ్ అయిందనమాట. ఇన్స్టాంట్గా రిసీవ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది అనేది. తర్వాత నెక్స్ట్ చూద్దాం మనము. మీరు అలాగే నెక్స్ట్ దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ లింక్ ఓపెన్ అవుతుందన్నమాట. ఇది అనమాట. ఇది కానీ అలాగే పూర్తిగా జాయిన్ కాండి. డైలీ బోనస్ అనేది ఉంటుంది. నేను క్లెయిమ్ చేసుకున్నాను కాబట్టి ఇలా చూపిస్తుంది. నా బ్యాలెన్స్ ఎంత ఉందో చూపిస్తాను మీకు. 0.44 ఉంది కదా, ఇది మినిమం వచ్చి 0.5 ఫ్రెండ్స్. నేను కానీ ఎప్పుడు 5 అవుతుంది అని ఎదురు చూస్తున్నాను. దీంట్లో కానీ టాస్క్లు అనేవి ఉంటాయి. నేను ఆల్రెడీ కంప్లీట్ చేశా కాబట్టి నాకు వస్తుందో లేదో మీకు చూపిస్తాను.
Hey, what's up?
ఇవి డైలీ టాస్క్లు అనమాట.
ఇలా 4 టైమ్స్ క్లిక్ చేస్తే మనకు టాస్క్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయింది చూడండి ఫ్రెండ్స్. సెకండ్ టాస్క్ ఇలాగే వీడియో లెంత్ అయినా మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. అలాగైతేనే మీరు విత్డ్రా అనేది తీసుకోగలుగుతారు పర్ఫెక్ట్గా. ఇది సెకండ్ టాస్క్ వర్క్ అవడం లేదు. మీకు అన్నీ కంప్లీట్ చేసి విత్డ్రా వస్తుందో రాదో క్లియర్గా చూపిస్తాను. నేను 5 టాస్క్ కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. ఇందులో సెకండ్ టాస్క్ ఒక్కటి వర్క్ కాలేదనమాట. ఇప్పుడు బ్యాక్ అనేది వస్తున్నా నేను. బ్యాలెన్స్ చెక్ చేద్దాం మళ్ళీ ఒకసారి అయిందో లేదో. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 0.64 ఉంది కదా, మనకి మినిమం విత్డ్రా వచ్చి 0.5. ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసి జీమెయిల్ అడ్రస్ అనేది, అంటే ఫాసెట్ పే జీమెయిల్ అడ్రస్ అనేది ఇక్కడ ఇస్తాము. కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు విత్డ్రా మీద క్లిక్ చేస్తున్నాను. 0.64 ఇది ఇస్తుందో రాదో నాకు కానీ ఇంకా తెలియదు ఫ్రెండ్స్. ఇది విత్డ్రా అనేది ఇవ్వడం లేదు. నేను కానీ ఇప్పుడే ట్రై చేశాను, ఇంతకుముందు ట్రై చేయలేదు. ఇది విత్డ్రా అనేది ఇవ్వలేదు. ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేస్తే ఇస్తుందేమో, మీరు కామెంట్ చేయండి నాకు. ఇది వచ్చి ట్రాన్ కాయిన్. ఇది కంపల్సరీగా విత్డ్రా ఇస్తుంది ఫ్రెండ్స్. నేను విత్డ్రా అనేది తీసుకున్నాను. డైలీ బోనస్ మీద క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ క్లెయిమ్ చేసుకున్నా కాబట్టి నాకు చూపించడం లేదు. నేను విత్డ్రా తీసుకుంది కానీ మీకు చూపిస్తాను. ఇక చూడండి ఫ్రెండ్స్, 0.401 విత్డ్రా తీసుకున్నాను అనమాట నిన్న. ఇది ఇంతే ఫ్రెండ్స్. దీంట్లో కానీ అన్ని టాస్కులు అన్నీ జాయిన్ కావాల్సి ఉంటుంది. అలా ప్రతిదీ నా వీడియో చూస్తే మీరు ప్రతిదీ అర్థమవుతుంటాయి. అలాగే ఇది వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా రోజులయ్యా వర్క్ అవుతూనే ఉంది. ఇంకా బోనస్ మీద క్లిక్ చేస్తున్నాను, ఇలా వస్తుంది. ఇది కంప్లీట్ చేయాలన్నమాట. కరెక్ట్ మనం ఒకేసారి పెడితే కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ బోనస్ మీద క్లిక్ చేసి బోనస్ అనేది క్లెయిమ్ చేసుకోవాలి. విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేసి ఆల్రెడీ ఫాస్ట్ పే జీమెయిల్ ఇచ్చినా కాబట్టి నాకు ఇలా చూపిస్తుంది. అది ఎంత అమౌంట్ ఉంటే అంత ఎంటర్ చేస్తే ఇన్స్టాంట్గా విత్డ్రా అవుతుంది ఫ్రెండ్స్. ఇది కానీ సక్సెస్ అవుతుంది. అలాగే ట్రాన్ కాయిన్ ఇప్పుడు చూపించిన దాని మాదిరిగా ట్రాన్ కాయిన్ ఈ లింక్స్ కానీ నేను ఇస్తాను. మీరు కొత్తగా ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకైతే తెలిసింటుంది. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు లింక్ ద్వారా వెళ్ళి జాయిన్ కాండి. మీకు కానీ డైలీ ఇస్తుంది అనమాట. ఇది డైలీ బోనస్ అనేది ఇస్తుంది. చూడండి, విత్డ్రా వచ్చి ఇట్లా కన్ఫర్మ్ అయిందా చూడండి, విత్డ్రా సక్సెస్ఫుల్ అనింది. ఇవి కానీ విత్డ్రా ఇచ్చాయా లేదా మీకు చూపిస్తాను. అయిన తర్వాత డాగీ కాయిన్ అనమాట. ఇది బోనస్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, బోనస్ అనేది వచ్చింది. నేను ఇప్పుడు విత్డ్రా ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. చూడండి, అమౌంట్ ఎంత అని అడుగుతుంది. చూడండి, సక్సెస్ అయిపోయింది ఇది. కానీ ఇప్పుడు ఈ మూడు తీసుకున్నా కదా నేను, ఇది ఆల్రెడీ తీసుకున్నా, ఇది ఇప్పుడు మీకు చూపించిన వీడియో. ఈ మూడు తీసుకున్నా, ఇవి రిసీవ్ అయినాయో లేదో చెక్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడు 4 రిసీవ్ అయినట్లు చూపిస్తుంది మనకి. డాగీ కాయిన్ రిసీవ్ అయింది, TRX coin receive అయింది, BNB అన్నీ రిసీవ్ అయినాయి ఫ్రెండ్స్, అన్నీ రిసీవ్ అయినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసే వాళ్ళు Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ముందుగా అందాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇవి ఫాస్ట్గా ఎండ్ అవుతాయి కాబట్టి మీరు తొందరగా క్లెయిమ్ చేసుకోండి. Okay, bye friends.